ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి రేపటి నుంచి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి కదండి. దానికోసం నేను నైన్ డేస్ అమ్మవారికి పూజ చేస్తానండి. ఆ నైన్ డేస్కి సంబంధించిన సామాన్లన్నీ ముందే నేను ఒక నాలుగైదు రోజుల నుంచే అన్నీ ఒక్కొక్కటిగా తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ ఒక్కరోజు మనం తెచ్చుకోలేము, గుర్తుండవు కూడా. అయితే అమ్మవారికి దశమి రోజు ఉత్సాహం చెప్పి చక్కగా అమ్మవారికి చీర, స్థోమత ఉన్న వాళ్ళు చీర చూపించండి, అమ్మవారికి పెట్టండి. లేదు అంటే ఒక బ్లౌజ్ పీస్ అయినా పెట్టండి. అయితే చీర పెట్టేటప్పుడు మనకి ఎక్కువగా అమ్మవారికి పచ్చ, ఎరుపు, పసుపు అంటే చాలా ఇష్టం కదా. ఈ మూడు కలర్లో పెట్టుకోండి, ఓకేనా. అయితే నిన్న నేను ఒక షార్ట్ వీడియో పెట్టానండి. అమ్మవారికి అలంకరణ వస్తువులతో పాటు చిన్న షార్ట్ పెట్టాను. ఇలా పెట్టుకోండి అమ్మవారికి అలంకరణ వస్తువులు స్థోమత ఉన్న వాళ్ళని పెట్టాను. అక్కడ ఒక మహా తల్లి కామెంట్ చేసింది. నాకు ఇంతవరకు బ్యాడ్ కామెంట్స్ ఎప్పుడూ రాలేదు. ఒక తల్లి పెట్టింది, ఇవన్నీ అవసరమా అమ్మవారికి, నువ్వు వేసుకోవడానికి తెచ్చుకున్నావా అని పెట్టిందండి. నువ్వు వేసుకుంటావా అమ్మవారు వేసుకుంటారా, ఇవన్నీ అవసరం లేదు తల్లి అని పెట్టింది. అమ్మ కూడా మనలాగా స్త్రీ కదండి. ఈ అలంకరణ వస్తువులన్నీ పెడితే దీనిలో తప్పేంటండి? మేము గుజరాత్లో, మా ఆయనది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అండి. గుజరాత్లో ఫైవ్ ఇయర్స్ ఉన్నామండి. మనకన్నా దేవీ నవరాత్రులు అంత ఎంత ఘనంగా చేస్తారో తెలుసండి నార్త్ ఇండియన్స్. వాళ్ళు ఎంత బాగా అమ్మవారికి అలంకరణ వస్తువులు సమర్పిస్తారు. వాళ్ళందరూ తెలియక సమర్పిస్తారండి. ఏదైనా నేను పూజలో తప్పు చేసినా, మాటల్లో ఏదైనా తప్పుగా పలికినా సరే కామెంట్ చేయండి, నేను ఒప్పుకుంటాను. ఇలాంటివి పెట్టొద్దు అని మీరు మాత్రం చెప్పొద్దు ఫ్రెండ్స్. ఇవన్నీ అలంకరణవి, మంగళకరమైన వస్తువులు. ఇందులో ఈ తప్పేంటి చెప్పండి. ఇలాంటివి మాత్రం నాకే కాదండి, ఎవ్వరికీ కామెంట్స్ పెట్టొద్దు తల్లి, దయచేసి ఏమీ అనుకోవద్దు మీకు ఇలా మాట్లాడుతున్నానని. ఎందుకంటే ఈ వీడియో తీసేటప్పుడు చాలా కష్టం ఉంటుంది. ఒక యూట్యూబర్స్ చాలా వారికి తెలిసి ఉంటుంది, యూట్యూబర్స్కి ఈ వీడియో వెనక చాలా కష్టం ఉంటుంది. ఇలాంటివి పటక్కున ఒక మా ఒక చటుక్కున ఒక కామెంట్ పెట్టిస్తే ఎంత హట్ అవుతామండి మేము, చెప్పండి. ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, ఒప్పుకుంటాము, అరే ఈ తప్పు చేసేసానే అని. ఇలాంటివి పెట్టొద్దు అంటే తప్పు అండి, అలా చేయొద్దు. ఇవన్నీ మంగళకరమైన వస్తువులు తల్లి. సరే, నిన్నైతే నేను బయటికెళ్ళి అమ్మవారికి సంబంధించినవి అఖండ దీపము, వక్కలు, పచ్చకర్పూరము, ఆ తర్వాత ధూపం వేయడానికి ఆవు పిడకలండి. ప్రతిరోజు రెండు పూటలు ఆవు పిడకలతో ధూపం వేయండి మీకు అవైలబుల్గా ఉంటే. లేదంటే మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, అవి కాల్చినా సరే మనకి ధూపం అయితే బాగా వస్తుంది. సాంబ్రాణి ముఖ్యంగా వేసుకోండి, లేదంటే ఇలాంటి ధూప్ టిక్స్ అయినా తెచ్చుకోండి. రెండు పూటలు అమ్మవారికి ధూపం వేయండి. అఖండ దీపం కోసం నేను ప్రమిద తెచ్చుకున్నానండి. అఖండ దీపం తెచ్చేటప్పుడు కొంచెం మీరు ఇంటూ మార్క్ కానీ రైట్ మార్క్ కానీ వేసుకొని తెచ్చుకోండి ఇంటికి, ఓకేనా. ఇగోండి పిడకలు తెచ్చుకున్నాను. ఆ తర్వాత ఈ రెడ్ కలర్ దారం ఉంది కదండి, మన ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారో అవి కట్ చేసి మనం చేతికి కట్టుకుంటాం కదా, అవి కట్ చేసి అమ్మవారి పీఠం దగ్గర పెట్టి ప్రతిరోజు పూజ చేయండి. ఆ శక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే మంత్రాలతో అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేస్తాం కాబట్టి అక్కడ ఉండే వస్తువులన్నిటికీ శక్తి అనేది పెరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారి పీఠం కదిపిన తర్వాత ఇంటి సభ్యులందరూ ఆ అంటే ఆ దారాలు కట్టుకోండి, ఓకేనా. ఇగోండి జవ్వాది పౌడర్ తెచ్చుకున్నానండి. అమ్మవారికి జవ్వాది పౌడర్ అంటే చాలా ఇష్టము. కొంచెం పీఠంకి రాయండి జవ్వాది అంటే మనము రోజువారీ పీఠం దగ్గర క్లీన్ చేస్తాం కదా, పువ్వులన్నీ తీస్తూ ఉంటాం. పీఠం దగ్గర ప్రతిరోజు మనము పువ్వులు అవన్నీ క్లీన్ చేసేటప్పుడు కొంచెం జవ్వాది పౌడర్ అనేది అక్కడ పీఠంకి రాయండి, మంచి స్మెల్ వస్తుంది. అలాగే దీపారాధనలో కొంచెం వేయండి. ఇగోండి అఖండ ఒత్తులు ఒక రెండు తెచ్చుకున్నాను. దీప ఆయిల్ అయితే తెచ్చుకున్నానండి. నెయ్యి తెచ్చుకున్నాను. ఈ నెయ్యి అయితే చాలా చాలా శ్రేష్టమండి. ఆవు నెయ్యి అండి. మేము ఇక్కడ డైరీ ఫామ్ దగ్గర అమ్ముతారు, ప్యూర్ అండి. ఇక్కడ పావు కేజీ తెచ్చుకున్నాను ప్రసాదాలకి, అమ్మవారికి, దీపారాధనకి. అది కొంచెం కొంచెం నేను విడి అంటే పెట్టేస్తాను అనమాట. ఇవన్నీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొన్ని వస్తువులు అయితే ఈరోజు తెచ్చుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.